ఏ జబ్బు వచ్చినా ఫస్ట్ మనకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఈ జబ్బు వచ్చిన తర్వాత నా లైఫ్ స్పాన్ అంటే నేను ఎంత కాలం బతుకుతాను ఈ జబ్బుతో అనేది, అంటే ఈ జబ్బు నా ప్రాణాన్ని ఎంత కాలంలో తీయగలదు అనే ప్రశ్న మన లోపల ఉండేది. చాలాసార్లు మనం బయటకు అడగం, భయంతోనో ఏమనుకుంటారని అడగం. కాకపోతే ఎన్నో జబ్బులకి మనకి డౌట్ ఉండిద్ది. సో సేమ్ పార్కిన్సన్స్ వ్యాధి వస్తే నేను ఎంత కాలం బతుకుతాను అని ఒక డౌట్ ఉండొచ్చు. సో పార్కిన్సన్స్ అనేది ఒక డీజనరేటివ్ డిసీజ్. టైంతో పాటు ఏజ్తో పాటు కొంచెం కొంచెంగా పెరుగుతుంది. కామన్గా ఇది సిక్స్టీ ఆ ఏజ్లో స్టార్ట్ అవుతుంది. ఒకప్పుడు పార్కిన్సన్స్కి ట్రీట్మెంట్ సరిగ్గా లేనప్పుడు మొదలైన తర్వాత పదేళ్ల వరకు బ్రతికుండేవాళ్ళు. పదేళ్ల తర్వాత ఎన్నో కారణాల వల్ల, పార్కిన్సన్స్ ఎప్పుడు డైరెక్ట్గా ప్రాణాన్ని తీయదు, కాకపోతే పడిపోవడం వలనో, ఫుడ్ తీసుకోవడం ఇబ్బంది వలనో, ఇన్ఫెక్షన్స్ వలనో అట్లా పది సంవత్సరాలకి డౌన్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు మంచి ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత పార్కిన్సన్స్ ఉన్న వాళ్ళు కూడా